సంగం మండలం చెక్పోస్ట్ వద్ద సీఐ వేమారెడ్డి తనిఖీలు చేశారు. ప్రతి ఒక్కరికి హెల్మెట్ ఉండాలని, మద్యం సేవించి ఎవరూ కూడా వాహనం నడపకూడదని, ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని, ర్యాష్ డ్రైవింగ్ చేసే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి వాహన పత్రాలు ఖచ్చితంగా ఉండాలని, ట్రాఫిక్ రూల్స్ని అధిగమించకూడదని, ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించి వాహనం నడిపి ప్రాణరక్షణ పొందాలని ఆయన పేర్కొన్నారు. సంగం మండలం చెక్పోస్ట్ వద్ద సీఐ వేమారెడ్డి తనిఖీలు చేశారు. ప్రతి ఒక్కరికి హెల్మెట్ ఉండాలని, మద్యం సేవించి ఎవరూ కూడా వాహనం నడపకూడదని, ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని, ర్యాష్ డ్రైవింగ్ చేసే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి వాహన పత్రాలు ఖచ్చితంగా ఉండాలని, ట్రాఫిక్ రూల్స్ని అధిగమించకూడదని, ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించి వాహనం నడిపి ప్రాణరక్షణ పొందాలని ఆయన పేర్కొన్నారు.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో 2/11/2025 ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.